Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువారి కాలంలో ఉన్న రోమా చక్రవర్తి ఎవరు? Option A Herod, option B Nero Chakravarthi, option C Pilatu, option D కైసరు ఔగుస్తు. సరి అయిన జవాబు కైసరు ఔగుస్తు. ఆయన వారి కుయుక్తిని గుర్తెరిగి, ఒక దేనారము నాకు చూపుడి, దీనిమీద రూపమును పైవ్రాతయు ఎవనివని అడుగగా వారు కైసరు అనిరి. అందుకాయన, అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను. ఇది లూకా సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనయుందును, మీరు నాకు జనులయుందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటియందు మీరు నడుచుకొనుడి. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. Have a nice day.